ఇది కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ చూస్తే. అదే గుజరాత్ 15 సార్లు పెరిగింది. దీంతో 4,150 యుఎస్ డాలర్స్ వచ్చింది, పాపులేషన్ తక్కువ ఉంది కాబట్టి. యూపీ 38 బిలియన్ యుఎస్ డాలర్స్ నుంచి 356 బిలియన్ యుఎస్ డాలర్స్ అయింది, 9 సార్లు పెరిగింది, 1,160 యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటా, పెద్ద population. Rajasthan 33 billion US dollars, అది 175 పెరిగింది, 5 సార్లే పెరిగింది, 2,100 యుఎస్ డాలర్స్ తలసరి ఆదాయం. బీహార్ 7.55 బిలియన్ యుఎస్ డాలర్స్ ఉండేది, 120 అయింది, 16 సార్లు పెరిగింది. కానీ ఇప్పుడు కూడా 750 యుఎస్ డాలర్సే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంది. కేరళ 12.5 బిలియన్ యుఎస్ డాలర్స్ నుంచి 160 బిలియన్ యుఎస్ డాలర్స్ అయింది, 12 టైమ్స్ పెరిగింది, 3,500 యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటా అయింది. ఆల్ ఇండియా 330 బిలియన్ యుఎస్ డాలర్స్ నుంచి 3,570 బిలియన్ యుఎస్ డాలర్స్ పెరిగింది, ఇది 11 టైమ్స్ పెరిగింది, 2,300 యుఎస్టి మొత్తం తలసరి ఆదాయం. దీంట్లో మీకు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, 95లో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ తీసుకున్నాం. అక్కడి నుంచి అందరూ కూడా టెక్నాలజీ కొంత ముందు తీసుకున్నారు, కొంతమంది వెనకాల తీసుకున్నారు. నాలాంటి వాడు అందిపుచ్చుకొని చాలా ముందుకు వెళ్ళాం. Then demographic dividend అందరికీ ఉంది. మనం కొంచెం తొందరపడి పాపులేషన్ కంట్రోల్కి వెళ్ళాం, కొంతమంది పోలేదు, అవన్నీ ఉన్నాయి. కానీ ఇంకా యంగేజ్ ఉంది. Then good public policies, అక్కడి నుంచి పోటీ ప్రపంచంలో మంచి పబ్లిక్ పాలసీస్ ఏవైతే తీసుకొచ్చామో, ఒక IT, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ గేమ్ చేంజర్గా మారాయి. వెల్త్ క్రియేషన్ అయింది, ఆపర్చునిటీస్ పెరిగాయి, గ్రోత్ మల్టిప్లైయర్ ఎఫెక్ట్లో వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. అదే సమయంలో right leader, right time and continuation, it made all the difference. మీరు ఇక్కడ చూస్తే గుజరాత్ 15 సార్లు అందరికంటే హైయెస్ట్ పెరిగింది. ఈరోజు 4,500 యుఎస్ డాలర్స్కి వెళ్ళిపోయారు వాళ్ళు. వై? అంత మునుపున్న ముంబై, కలకత్తా, చెన్నైని డామినేట్ చేసి ముందుకెళ్ళారు. రెండోది టెక్నాలజీ హబ్స్ అయినటువంటి హైదరాబాద్, బెంగళూరు, పూణేను కూడా దాటి ముందుకెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. అంటే కన్సిస్టెంట్ పాలసీస్, లీడర్షిప్, గ్రోత్ ఇవన్నీ కలిపి it makes all the difference. అందుకే మీరు చూస్తే వెస్ట్ బెంగాల్ 51 బిలియన్ యుఎస్ డాలర్స్ ఉండేది, గుజరాత్ 24 ఉండేది. ఇది రివర్స్ అయిపోయింది. 370 గుజరాత్, 241 వెస్ట్ బెంగాల్. సేమ్ మనుషులు, సేమ్ నీళ్లు ఉన్నాయి, సేమ్ అవకాశాలు, సేమ్ రిఫార్మ్స్. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక లీడర్ కానీ కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఏం జరుగుతుందో ఇది ఒక ఎగ్జాంపుల్స్ ఇవన్నీ. నేను అందుకే చాలాసార్లు చెప్పాను, భారతదేశానికి రైట్ టైంలో రైట్ లీడర్ నరేంద్ర మోడీజీ. కొంతమందికి ఇష్టమున్నా లేకపోయినా it is the right momentum. అలాంటి లీడర్షిప్ని ఇప్పుడు ఢిల్లీ కూడా ప్రజలు మళ్ళీ ఓట్లేసి గెలిపించారు. ఈ